హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, చెత్త పన్ను కట్టేవారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఆ గుడ్ న్యూస్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇదిలా ఉంటే తాజాగా రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. నగరాల్లో, పట్టణాల్లో వసూలు చేస్తున్న చెత్త పన్నును ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక 2024 డిసెంబర్ 31 నుంచి రద్దు అమల్లోకి వచ్చినట్లు పేర్కొంది. 2021 నవంబర్లో చెత్త పన్ను వసూళ్లు ప్రారంభమైంది. దీన్ని రద్దు చేస్తామని కూటమి నేతలు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ మేరకు తీసుకువచ్చిన మున్సిపల్ చట్ట సవరణ అసెంబ్లీ ఆమోదించగా గవర్నర్ అనుమతితో ఇటీవల గెజిట్ విడుదలైంది. ఈ క్రమంలో తాజాగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. చెత్త పన్ను వసూళ్లకు అవకాశం కల్పిస్తూ ఏపీ మున్సిపల్ చట్టం 1965లో చేర్చిన సెక్షన్ 170B, municipal corporation చట్టం 1955లోని సెక్షన్ 491Aను తొలగిస్తున్నట్లుగా అందులో ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా చెత్త సేకరణ పేరుతో గత ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థల పరిధిలోనే ఇళ్ల నుంచి నెలకు 30 నుంచి 150 రూపాయల చొప్పున వసూలు చేశారు. చెత్త పన్ను వసూళ్లపై విమర్శలు కూడా వచ్చాయి. దీంతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను వసూళ్లు నిలిపివేసింది.